Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలో ఎమ్మార్వో కార్యాలయం ముందట తెలంగాణ డ్రైవర్ల యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మార్వో భాస్కర్ యూనియన్ డ్రైవర్ల దగ్గరికి వచ్చి పటాన్చెరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి, మీవి ఎనభై ఐదు బండ్ల వరకు నియోజకవర్గంలో ప్రతి పోలింగ్ బూత్ మొత్తం తిరగాలి అని మాతో అనగానే మరి మాకు అమౌంట్ ఎలా ఇస్తారు, నలభై ఐదు లక్షల వరకు అవుతుంది అని వివరంగా చెప్పాము. సరే ఎలక్షన్స్ అయిపోగానే మీకు అమౌంట్ ఇప్పిస్తాను అని మాతో అన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినా దగ్గర దగ్గర ఐదు నెలలు అవుతుంది. ఎప్పుడు వెళ్ళి కలిసినా రెండు మూడు రోజుల్లో ఇస్తాను అని మమ్మల్ని పంపించేశారు. మాకు రెక్కాడితే గానీ డొక్క నిండదు. మేము చాలా ఆర్థికంగా నష్టాల్లో ఉన్నాము. అలాంటి మమ్మల్ని వేధించడం సరికాదని ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. మాకు రెండు మూడు రోజుల్లో మా అమౌంట్ రాకుంటే మీ మీద తెలంగాణ యూనియన్ డ్రైవర్లు అందరం వెళ్లి కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ యూనియన్ డ్రైవర్లందరూ పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి.
అసెంబ్లీ ఎలక్షన్ కోడ్ రాగానే ఆర్టీఓ గారు మనల్ని పిలిపించారు. పిలిపించి బండ్లు హండ్రెడ్ పర్సెంట్ బండ్లు పెట్టాలా మీరు అని చెప్పి మళ్ళీ బండ్లు బండ్లు అన్ని మా డ్రైవర్లతో మాట్లాడిపించి బండ్లు పెట్టి రేటు కూడా మాట్లాడారు. రేట్లు మాట్లాడినాక మేము బండ్లు పెట్టినాం, ఎనభై ఐదు బండ్లు పెట్టినాం. సార్ కూడా ఏమి ఇబ్బంది కాకుండా రాత్రి పగలనగా ఈ బండ్లు రిపేర్ వచ్చినా మళ్ళీ బండ్లు తెప్పించి అన్ని రకాల బండ్లు పెడితే మాకు ఇవాళ డబ్బులు ఇవ్వమంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తలేదు మాకు అసలు. మేము తిరిగి తిరిగి ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి మా చెప్పులు అరిగిపోయినా కానీ రూపాయి ఇస్తలేరు, రూపాయి చేస్తలేరు. ఆర్టీఓ అడుగుతానేమో ఎంఆర్ఓ అడగమంటాడు, ఎంఆర్ఓ అడుగుతానేమో డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటాడు, కలెక్టర్ అడగాలంటాడు, సిసిఎస్ వాళ్ళు ఆడికే పైసలు వస్తున్నాయి. అది రోజు వచ్చుడే ఉన్నాయి తప్ప ఇప్పటిదాకా డబ్బులు ఇచ్చేది లేదు. మా బండ్లు ట్యాక్సులు అటు ఉన్నాయి, ఫైనాన్స్ మా బండ్లు తీసుకోపోయినా కానీ ఇంతవరకు మాకు డబ్బులు అయితే ఇవ్వలేరు.
ఇగో అయిపోయినాయి, రేపే ఇస్తున్నామండి.
ఇక వచ్చినప్పుడల్లా ఒకటే పిట్టకథ చెప్తాడు, ఇక అయిపోయింది ఇస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి, అయితే సిగ్నేచర్ అయిపోయింది అంటాడు, స్పీకర్ ఆన్ చేస్తాడు, మాట్లాడతాడు, డబ్బులు ఇస్తాడు. ఇంతవరకు మా డబ్బులు వేయలేరు. ఇది మా పరిస్థితి.
నీ పేరు చెప్పి స్టార్ట్ చేయను. చెప్పు.
అసెంబ్లీ ఎలక్షన్ కోసం ఆర్టీఓ గారు, పటాన్చెరు ఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వెహికల్స్ అరేంజ్మెంట్ కోసం మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి వెహికల్స్ మాయి ఎనభై ఐదు వెహికల్స్ ఎలక్షన్ నిమిత్తం వాడుకున్నారు వాడుకున్నారు ఎప్పుడు అప్పటి నుండి ఎలక్షన్లు అయిపోయినాయి. అయిపోయినా కాడి చెల్లి మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు. ఇప్పటి వరకు ప్రతి వాయిదాలు పెడుతూ అదే జరుపుతూ ఉన్నారు. కానీ ఇప్పటికి మూడు నెలలు అయిపోయింది, మాకైతే డబ్బులు రావట్లేదు. ఎంఆర్ఓ గారు అడిగితే అదే సమాధానం చెప్తున్నారు, డబ్బులు వస్తాయి ఇస్తాము. ఎప్పుడు అడిగినా అదే మాట చెప్తున్నారు. ఎప్పుడు ఇచ్చినా అసలు ఎప్పటికీ రెండు నెలలు గడిచిపోయింది, మూడు నెలలు గడిచిపోయింది. ఇప్పటి వరకు మాకు ఎలాంటి కరెక్ట్ సమాధానం లేదు. మాకు చాలా ఇంకా అన్ని వెహికల్స్ అందరం ఓనర్ కమ్ డ్రైవర్ మాకు అందరికీ ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మేము ఇక్కడ వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తున్నాము.
ఒకవేళ ఎంఆర్ఓ స్పందించకపోతే ఏం చేస్తారు?
ఎంఆర్ఓ ఇట్టే సమస్యను
నిరాదీక్ష చేస్తామన్న ఇంకా.
ఏ
ఎంఆర్ఓ గారు స్పందించకపోతే దీన్ని కలెక్టర్ గారికి కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని
మాకు న్యాయమైనది.
హలో, బోలో.
కోరుకుంటున్నాం.